ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ అంశంపైనైతే పొరుగు రాష్ట్రంతో పోరాడామో స్వరాష్ట్రంలో తెలంగాణలో కూడా అదే అంశంపై జలజగడం మొదలైంది. అధికార పార్టీ గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి అంశంపైన నిర్లక్ష్యం వహించిందంటూ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తుంది. ఆ తర్వాత వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా లేదు, బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసిందని చెప్పేసి జలజగడం జరుగుతుంది. అధికార ప్రతిపక్షాల మధ్య విమర్శలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండలో కృష్ణా జలాల వాటాకు సంబంధించి రైతులకు కావచ్చు, ప్రజానీకానికి, తెలంగాణ ప్రజానీకానికి దిశ సూచనలు సలహా చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనతో పాటు మాజీ మంత్రి వర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు. సార్ చెప్పండి, ఈ సభ ఉద్దేశం ఏంటి? ఏంది ఒకరిపైన ఒకరు విమర్శలు? మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పొరుగు రాష్ట్రంతో కొట్లాడాము, ఇప్పుడు స్వరాష్ట్రంలోనే మనం మనం కొట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏం, ఎట్లా చూస్తారు?
వాస్తవమే, ఇవాళ వచ్చిన ప్రభుత్వం నడుపుతున్న వాళ్ళ యొక్క అవగాహన రాహిత్యం, అనుభవ రాహిత్యం ఈ పరిస్థితి కల్పించింది. మళ్ళీ నల్గొండ జిల్లా ప్రజలకు కావచ్చు, కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలకి, తెలంగాణ ప్రజలకి. రేపు జరగబోతున్న సభ కృష్ణానది జలాల్లో మన హక్కుల పరిరక్షణ కొరకు చేయబోతున్న పోరాటానికి నాందిగా ఈ సభ జరుగుతుంది. 14 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆనాడు రాష్ట్ర పునర్విభజన సందర్భంలో అప్పటి పునర్విభజన చట్టంలో జరిగిన లోపాలను ఎదుర్కొంటూ కేంద్రం పైన యుద్ధం చేసి 10 సంవత్సరాలు మన హక్కులు కాపాడడంలో కేసీఆర్ గారు విజయం సాధించారు. మన ప్రాజెక్టులపైన మనకే హక్కులు ఉండే పద్ధతుల్లో అన్ని చర్యలు తీసుకున్నారు. దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వచ్చిన 10 రోజుల్లోనే మన ప్రాజెక్టులన్నీ కేఆర్ఎంబికి అప్పచెప్తూ తీర్మానం చేసింది, సంతకాలు పెట్టొచ్చింది. దానిపైన మేము మాట్లాడితే ప్రభుత్వం స్పందించకపోగా రాజకీయంగా ఎదురుదాడి మొదలుపెట్టింది. రాజకీయంగా ఎదురుదాడి మొదలుపెట్టి తప్పించుకునే ప్రయత్నం చేసింది. కానీ పొరుగు రాష్ట్రంతో సమస్య, ఇది మన జీవనమరణ సమస్య, రాజకీయాలకు అతీతంగా కొట్లాడదాం దీన్ని అని చెప్పి కేసీఆర్ గారు చెప్పినప్పుడు కూడా అర్థం చేసుకోలేకుండా తప్పుడు పద్ధతిలో ప్రయత్నం చేశారు. మరి తప్పని పరిస్థితులలో, విధిలేని పరిస్థితులలో కేసీఆర్ మరొకసారి ప్రజలకు రావాల్సిన అవసరం, ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం వచ్చింది. మళ్ళీ ఒక యుద్ధం మొదలుపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఆరోగ్యం బాగలేకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా తప్పదు, ఇది హక్కులకు సంబంధించిన సమస్య, నేను కొట్లాడి తెచ్చిన తెలంగాణ నా కళ్ళ ముందే మళ్ళీ దెబ్బతినటం నేను ఒప్పుకోలేను అని చెప్పి కేసీఆర్ గారు నల్గొండలో ఏర్పాటు చేయండి సభ, నేను వస్తా అని చెప్పి రేపు ఈ సభకు వస్తూ ఉన్నారు. ఈ సభ ద్వారా ఏం జరిగింది, గత 10 ఏళ్ళుగా ఏం జరిగింది, అంతకుముందు చరిత్ర ఏంది, ఇవాళ వీళ్ళు పెట్టిన సంతకాల వల్ల ఏం ప్రమాదం జరగబోతుంది అనే విషయాలన్నింటినీ కూడా సభ ద్వారా చెప్తారు.
ఇటీవల మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు? నల్లగొండ జిల్లాకు, ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, ఏ ముఖం పెట్టుకుని నల్లగొండ సభ పెడుతున్నారని ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు?
చిల్లర మాటలుగా చూస్తా, చిల్లర మాటలుగా చూస్తా.
రైట్. ఉమ్మడి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎం జగను, ఇదివరకు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఇద్దరు కలిసి బిర్యానీలు తిన్నారు, ఇద్దరు మా ఏకాంతంగా మాట్లాడుకున్నారు. ఈరోజు పవర్ ప్రజెంటేషన్ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఏదైతే 2015 నుంచి 2020 వరకు రావాల్సినటువంటి తెలంగాణ వాటాకు దక్కాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్కు 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీలు అంటే కేటాయించి కోరింది, కావాలనే బీఆర్ఎస్ ప్రభుత్వం కోరింది, ఇంకా మనకు రావాల్సినటువంటి వాటాను కావాలనే నిర్లక్ష్యం వహించింది అంటూ.
ఉత్తమ్ కుమార్ మూర్ఖత్వానికి పరాకాష్ట అది. ఎందుకంటే ఈ 299 512 అనేది నిర్ణయించింది మీ నాయకుడు జైరాం రమేష్. పునర్విభజన చట్టం సందర్భంలో పెట్టింది మీరు, మీ కేంద్ర ప్రభుత్వం, మీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రోజు మీరే. ఆ రోజు కేసీఆర్ ఎక్కడ లేడు, కేసీఆర్ సంతకాలు ఎక్కడ లేవు. మొట్టమొదటి ఉత్తమ్ దీని సంగతి చెప్పు, అసలు తయారు చేసింది ఎవడు, దాని మీద సంతకాలు ఎవరున్నాయి, కేసీఆర్ పాత్ర ఎక్కడుంది అక్కడ. ఉత్తమ్ కూడా వెంకరెడ్డి లాగా చిల్లర మాటలు మాట్లాడకపోవడం మంచిది.
సార్ చెప్పండి, ఫైనల్గా రేపు సభ ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఎంతమందిని రైతులను తరలించే ఉద్దేశం, అంటే ఎంతమంది ఈ సమాయత్తం కూడా సభ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇది ఎటువంటి రైతులకు సూచన చేయబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి?
సభ వేదికకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నాం. కొంత పార్కింగ్ సౌకర్యము, మంచినీళ్ళ సౌకర్యం మేము కల్పిస్తూ ఉన్నాం. ప్రజలు నల్గొండ జిల్లాతో పాటు మిగతా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి, పట్టణాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. లక్షల్లోనే ఉంటారు.
రైట్, ఇది సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి వారు జగదీష్ రెడ్డి గారు చెప్తున్నటువంటి విషయం. రేపు 3:30కి సభ ప్రారంభమవుతుంది. ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే రైతులకు సంబంధించినటువంటి విషయాలలో కూడా అంతా కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి గత 10 సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన విషయంలో అంతా కూడా రైతాంగానికి, ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతాంగానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినటువంటి పరిపాలన వివరించే ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ సభ కూడా అంతా కూడా రైతులు కావచ్చు, ఇప్పటికైతే ఆ సభ ఏర్పాట్లు అయితే పూర్తి కావచ్చు. రేపు 3:30 ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆ బీఆర్ఎస్ అధినేత ఇక్కడ చేరుకోబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక MLA Kancharla Bhupal Reddy, Nalgonda BRS party అధ్యక్షుడు రవీందర్ కుమార్ వీళ్ళంతా పర్యవేక్షణలో మొత్తానికైతే సభ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. రైతులను అందరినీ కూడా, రైతులు కావచ్చు, ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలతో పాటు తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే హయాంలో చేసినటువంటి ఆ నీటి పారుదలకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఎటువంటి డిసిజన్స్ తీసుకుందో ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విమర్శలను తిప్పికొట్టే దాని భాగంగా అంటే ఒకరిపైన ఒకరు విమర్శలు ఏదైతే చేసుకుంటున్నారో మీ హయాంలోనే తెలంగాణకు అన్యాయం జరిగింది అని చెప్పేసి కృష్ణానది వాటాకు తెలంగాణకు రావాల్సినటువంటి కృష్ణానది వాటాలో రావాల్సినటువంటి నా పంపిణీ విషయంలో భాగానికి సంబంధించిన విషయంలో అన్యాయం జరిగిందని ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకున్నటువంటి నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ సభ పెట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మొత్తానికైతే ఆ బీఆర్ఎస్ శ్రేణులు సభను విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇది మొత్తానికి ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించిన అంశాలపైన దిక్సూచి చేసేటప్పుడు మొత్తానికైతే ఒక అంశం పైన క్లారిటీ కాంగ్రెస్ చేసినటువంటి విషయాలపైన విమర్శ చేసేటటువంటి ఒకటి ఇచ్చేటటువంటి పరిస్థితి, ఒకటి క్లారిఫికేషన్ ఇచ్చేటటువంటి భాగంలో భాగంగా ఇటువంటి కార్యక్రమం చేపడుతున్నారని చెప్తున్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు, సూర్యాపేట ఎమ్మెల్యే. వీడియో జర్నలిస్ట్ రఘుతో సాగర్, నల్గొండ.